అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్. ఈ సమావేశంకి వచ్చినటువంటి మా సీనియర్ న్యాయవాదులైనటువంటి ఏవి రమణయ్య సార్ గారు, సదానందబాబు సార్ గారు, పరమేశ్వరయ్య సార్ గారు, DLN SASTRY సార్ గారు, అలాగే భరత్ కుమారు, మన
గోపాల్.
గోపాల్ గోపాల్ సార్ గారు, వీళ్ళందరూ ఈ సమావేశానికి రావడం నిజంగా చాలా ఆనందం ఉంది సార్. ఇక్కడ పెట్టిన విషయం ఏంటంటే, మేము నవంబరు ఒకటో తారీఖున న్యాయవాదుల రక్షణ చట్టం కోసం చేపట్టిన పాదయాత్రను దిగ్విజయంగా ముగించుకొని మేము డోన్కి మళ్ళీ తిరిగి రావడం జరిగింది. వచ్చి ఈరోజు కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని, న్యాయవాదులందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని ఇలా పెట్టడం జరిగింది సార్. ఈ మేము ఈ పాదయాత్రకు ఏ ఏ విషయాలు, ఏ ఏ సమస్యలు ఎదుర్కొన్నామో ఆ వాటితో పాటు మాకు మధ్యలో ఎవరెవరు మాకు సహాయం చేసినారో అవి కూడా చెప్తాం సార్. నేను బేతంచెర్ల వరకు మాత్రమే చెప్పగలను. తర్వాత మా సీనియర్ న్యాయవాది లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు చెప్ చెప్తారు. డోన్ నుంచి మా డోన్ న్యాయవాదులు హరిమృదలరావు సార్ గారు, హరిచంద్రారెడ్డి సార్ గారు, మల్లికార్జున రెడ్డి సార్ గారు, ఇంకా మా బార్ ప్రెసిడెంట్ అయినటువంటి భాస్కర్ నాయుడు సార్ గారు, వీళ్ళందరూ మాకు గొప్ప స్టార్టింగ్నే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళ స్పందనతో మాకు దారి పొడుగునా ప్రతి ఒక్క న్యాయవాది మాకు welcome చెప్పడం జరిగింది సార్. అలాగే మేము రాత్రిల పూట ఎక్కడైనా ఉండడానికి రంగాపురంలో ఉన్నటువంటి వాసు విద్యానికేతన్ కరస్పాండెంట్ అయినటువంటి హుసేనయ్య గారు, ఆయన కూడా ఆంధ్రప్రభ విలేకరి సార్. ఆయన స్కూల్లో మాకు బస ఏర్పాటు చేసి ఆయన మాకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రంగాపురంలో ఉన్నటువంటి మధుబాబు మధుగౌడ్ అనే అతను కూడా మాకు రెండు రోజులు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. చివరిగా వస్తే బేతంచెర్లలో మా న్యాయవాది అయినటువంటి డిఎల్ DLN SASTRY గారు మరియు నందిపల్ల నారాయణ సార్, మహేశ్వరి మేడం, సలాం సలాం గారు, ఇంకా మిగతా న్యాయవాదులు కూడా మాకు పెద్ద ఎత్తున welcome చెప్పి ఈ న్యాయవాదికి ఈ న్యాయవాద పాదయాత్రకు మంచి ఊరటను కలిగించారు. మధ్యలో మాకు ఎన్ని అడ్డంకులు ఎదురైనా కూడా ఈ న్యాయవాదుల యొక్క రక్షణ చట్టాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో, ఈ చట్టాన్ని తేవాలనే ఉద్దేశంతో మేము విజయవాడకి వెళ్ళడం జరిగింది. అక్కడ శ్రీ IT minister అయినటువంటి మరియు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు మాకు అపాయింట్మెంట్ ఇచ్చి, ఈ రక్షణ చట్టం చాలా అవసరము, ఈ ఈ ఈ ఫైల్ని ఖచ్చితంగా నా టేబుల్ మీద పెట్టండి, వీలైనంత తొందరగా ఇది అసెంబ్లీలో దీనిపైన చర్చిస్తామని చెప్పి కూడా మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి మనస్ఫూర్తిగా సంతోషిస్తూ మాకు దారిలో ఎటువంటి ఇబ్బందులు పడినా కూడా మేము చక్కగా ఈ పాదయాత్రను ముగించుకోవడం రావడం జరిగింది. ఈ పాదయాత్రకు మొదటి నుంచి ఎండింగ్ వరకు మా సీనియర్ న్యాయవాది అయినటువంటి ఏవి రమణయ్య సార్ గారు, సదానందబాబు సార్ గారు ఎప్పటికప్పుడు విషయాలను తెలుసుకుంటూ, అదేవిధంగా DLN SASTRY గారు ప్రతిరోజు ప్రతి నిమిషము ప్రతి వాళ్ళని కలవండి, ప్రతిదీ కనుక్కోండి, ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి మాకు చాలా చక్కటి సహాయ సహకారం అందించినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన న్యాయవాదులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ నా ఉపన్యాసాన్ని విరమించుకుంటున్నాను. నమస్తే.
సార్ అందరికీ నమస్కారం సార్. ఈరోజు ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశం ఎందుకంటే ఒకటో తేదీ పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఈ డోన్ బార్ అసోసియేషన్ న్యాయవాదులందరి సహకారంతో, అలాగే గత సంవత్సరం మేము హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి ఈ పాదయాత్ర అనుమతికి సహకరించినటువంటి రాజారాం గారికి, అలాగే మేము ఎంతో కష్టపడి హైకోర్టులో రిట్ పిటిషన్ రెండుసార్లు వేసి లాస్ట్ నెల పదిహేడో తేదీ మేము ఆర్డర్ తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి ఈ ఆర్డర్ తీసుకున్న తర్వాత మరి మేము ఆర్డర్ తీసుకోకముందు ఎందుకు ఈ పాదయాత్ర చేయాల్సి వచ్చిందన్న విషయం కూడా దాదాపుగా తెలుసు అందరికీ. మళ్ళీ ఒకసారి చెప్తాను, అందరికీ తెలుసు మన న్యాయవాదులందరికీ. ఈ ఎస్పెషల్లీ అఫీషియల్ కోర్టులో ఎవరైతే ఈ లోయర్ కోర్టులో ఎవరైతే చిన్న చిన్న కోర్టులు ఈ పత్తికొండ, ఆలూరు, ఆదోని, కర్నూలు, నంద్యాల ఇట్లా ఎస్పెషల్లీ రాయలసీమలో, రాయలసీమ కాదు గుంటూరు, విజయవాడ సైడ్ కూడా దారుణాలు మర్డర్లు జరుగుతున్న లాయర్లను పోలీసులే చంపుతున్నారు. మరి పోలీసులు ఎప్పుడైతే మా మీద తప్పుడు కేసులు పెట్టి మా న్యాయవాదులనే పోలీస్ స్టేషన్లోనే చంపుతూ అనంతపురంలో కానీ కర్నూలులో కానీ హత్యలు చేస్తూ వచ్చినారో అప్పుడు మేము పోలీసుల మీద ప్రైవేట్ కంప్లైంట్ వేయడమే కాదు, డిఎస్పీ మీద ప్రైవేట్ కంప్లైంట్ వేయడమే కాదు, దీనికి శాశ్వతమైన పరిష్కారం ఒకటి మనం కనుగొనాలి. ఇది ఎందుకంటే వారానికి ఒక అడ్వకేట్ మీద ఎక్కడో చోట దాడి జరుగుతుంది. నిన్న మొన్న కూడా చిత్తూరుకున్నారు. ఇటువంటి దారుణమైన సంఘటనలు మనము శాశ్వతంగా ఎదుర్కోవాలంటే మనకు ఒక చట్టం ఉండాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని లాస్ట్ చివరి సంవత్సరమే మనం మనము దీనికి పునాది వేయడం జరిగింది. ఆ పునాదిలో భాగంగానే లాస్ట్ నెల మాకు పదిహేడో తేదీ హైకోర్టు ఆర్డర్ రావడము, ఈ నెల ఒకటో తేదీన మేము పాదయాత్ర ప్రారంభించడము. ఆ పాదయాత్ర ప్రారంభానికి మరి ఈ డోన్ బార్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా మంచి మనసుతో మరి సీనియర్ న్యాయవాది అయినటువంటి హరి మురళీ మురళీధర్రావు గారు జెండా ఊపడము, దానికి ఇస్కాన్ స్వామీజీ ప్రభునందన్ దాస్ గారు కూడా వచ్చి జెండా ఊపడము, అలాగే ఆ రోజే మాకు ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులు సదానందం బాబు గారు కానీ, రమణయ్య గారు కానీ, మా న్యాయవాదులు శాస్త్రి గారు కానీ, తర్వాత వచ్చేసి పరమేశ్వరయ్య గారు కానీ, నా జూనియర్ భరత్ కానీ, తర్వాత గోపాల్ గారు, ఇట్లా డోన్ బార్లో అందరు సభ్యులు కూడా ఆ రోజు సహకరించి ఉత్సాహాన్ని నింపడంతో ఆ ఇక్కడ డోన్ బార్లో మాకు న్యాయవాదులు ఇచ్చినటువంటి ఈ బూస్టింగ్ మేము నారా లోకేష్ బాబు గారిని కలిసేంత వరకు కూడా అది ఈ బూస్టింగ్ పెరుగుతూనే వచ్చింది. కనుక ప్రతి ఒక్క న్యాయవాది కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నంద్యాల న్యాయవాదులు, ప్రెసిడెంట్లు, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అక్కడ సహకరించినటువంటి వ్యక్తులకు, గిద్దలూరు, తర్వాత మార్కాపురం వాళ్ళు వాళ్ళ బార్కి రమ్మన్నారు. అయితే అక్కడ పది కిలోమీటర్లు మాకు నడవాల్సి వస్తుందని చెప్పేసి మేము విత్డ్రా చేసుకున్నాము. అలాగే వినుకొండ, నరసరావుపేట, గుంటూరు, విజయవాడ, మంగళగిరి హైకోర్టు, విజయవాడ ఈ బార్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్లు అద్భుతంగా మాకు సహకరించారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ పాదయాత్రలో మేము అన్నటువంటి కష్టాలు అవి కాళ్ళకు బొబ్బలు రావడము, తొడల మధ్యన ర్యాషెస్ రావడము, చాలా ఇబ్బందులు పడినప్పటికీ ఇక్కడ లోయర్ కోర్టులో మేము పోలీసుల ద్వారా ఎదుర్కొన్నటువంటి సమస్యలతో పోల్చుకుంటే మేము పాదయాత్రలో పడినటువంటి సమస్యలు పెద్ద సమస్యలు కాదు, అవి చాలా చిన్న సమస్యలే. మేము ఒక్కొక్క అడుగు వేసుకున్నప్పుడంతా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏ విధంగా మమ్మల్ని సతాయించినారో ఆ విషయాలను గుర్తుపెట్టుకొని అంత కష్టంగా నడిచినాము. కారణం ఇక్కడ ఉన్నటువంటి మా ప్రాబ్లమ్స్ పోలీసులతోటి. మరి మా యాత్రకు సంఘీభావంగా మాకు బేతంచెర్ల దాటి అవతల ముందుకు వచ్చినటువంటి పరమేశ్వరయ్య గారికి, అలాగే సీనియర్ న్యాయవాది అయినటువంటి సదానందం బాబు గారికి, అనుక్షణం ఫోన్లు చేస్తూ మా క్షేమ సమాచారాలు చెప్తే అడిగి తెలుసుకున్నటువంటి శాస్త్రి సార్ గారికి బేతంచెర్ల నుంచి, అలాగే నేను ఇక్కడ లేకపోయినప్పటికీ మరి ఇక్కడ కేసులన్నీ చూసుకోమని చెప్పి పెట్టి నా జూనియర్ భరత్ గారికి, మాకు భారత తరపున సహకరిస్తున్నటువంటి గోపాల్ గారికి, ఇక్కడికి ఇందాక వచ్చిన మదన్ గారికి, అలాగే మాకు కర్నూలు నుంచి డోన్ నుంచి ప్రతిసారి మానిటరింగ్ చేస్తూ మధ్య మధ్యన రెండు రోజులకు ఒకసారి వచ్చి మాతో ఒక ఐదు పది కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి మాకు సలహాలు ఇచ్చినటువంటి రమణయ్య సార్ గారికి కూడా అందరికీ పేరు పేరున తెలుసుకుంటూ, నేను ముగించే ముందు మళ్ళీ ఒకసారి తెలుసుకోవడం ఏమంటే, ఈ పాదయాత్రలో మేము నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా బార్ల నుంచి సార్ మీరు ఫర్దర్ ఈ యాక్ట్ సాధన కోసం మీరు చేసే ఈ యుద్ధంలో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పి చాలామంది న్యాయవాదులు జరగడం తెలియజేయడం జరిగింది. ఈరోజు లోకేష్ బాబు గారికి మా యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడంతో మా పని కాలేదు ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళకున్న పనులు వాళ్ళకు ఉంటాయి, మనకున్నటువంటి ప్రెజర్ మనకుంది. కనుక ఈ యాక్ట్ను ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది. లోకేష్ బాబుకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడంతోనే మాకు ముగియలేదు. కనుక మేము ఈ సోమవారం నుంచి లేదా మంగళవారం నుంచి మాకు ఎవరెవరైతే సహకరించారో వాళ్ళందరి పేర్లు మాకు గుర్తుకున్నాయి, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి ఇన్వైట్ చేస్తున్నాను ఈ మీడియా ద్వారా, అలాగే పర్సనల్ కూడా నేను ఫోన్ చేస్తాను. వచ్చే నెల మూడు కానీ నాలుగు కానీ లేదా నాలుగో తేదీ తర్వాత వచ్చే సోమవారం తర్వాత సోమవారం నుంచి ఒక నలభై ఎనిమిది గంటలు రిలే నిరాహార దీక్ష ఒక విజయవాడలో ధర్నా చౌక్లోనో లేదంటే హైకోర్టు ముందరన, సెక్రటరీ ముందరన, లేదంటే అందరికి అనుకూలమైన ప్లేస్ ఏదైనా చేస్తే అక్కడ దీక్ష చేయాలని చెప్పేసి మన రెండో స్టెప్ను నిర్ణయం తీసుకోవడం జరిగింది. కనుక ఈ మీడియా మీడియా ద్వారా మీకు తెలుసుకునే తెలియజెప్పే ఇదేమంటే, న్యాయవాద మిత్రులారా, మీరు మీ యొక్క సహకారాన్ని మాకు అందించి గతంలో మొన్న పాదయాత్ర చేసినప్పుడు అందించినట్టుగానే ఆ రిలే నిరాహార దీక్షలో నలభై ఎనిమిది గంటలు ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో దాంట్లో ఎవరెవరు సహకరిస్తారో వాళ్ళందరూ కూడా మీరు తెలియజెప్పండి. అలాగే మీరు కనుక దీక్షలో కూర్చొని సహకరించలేకపోతే మీరు ఏ విధంగా ఈ ఉద్యమానికి సహకరిస్తారో అలాగే చెప్పండి. లేదంటారా మీరు ఏం చేయలేకపోయినప్పటికీ కనీసం ఈ వీడియో చూసిన మిత్రులందరూ కూడా, మీకు తెలిసిన న్యాయవాదులందరూ కూడా ఇట్లా డోన్ బార్ అసోసియేషన్ నుంచి ఈ ఉద్యమం మొదలైంది కనుక, ఎందుకంటే మనం చేసినటువంటి మన ఆంధ్రాలో డోన్ బార్ అసోసియేషన్ నంద్యాల జిల్లా నుంచి పెట్టినటువంటి పాదయాత్ర పక్క రాష్ట్రానికి కూడా మన వాళ్ళు స్ఫూర్తిగా తీసుకొని అలంపూర్ బార్ నుంచి కూడా దాదాపు యాభై మంది అడ్వకేట్లు, ముప్పై ముప్పై నుంచి యాభై మంది అడ్వకేట్లు పాదయాత్ర సాగించినారంటే అది ఒక మనం యొక్క చేసినటువంటి పోరే.
కనుక ఎవరైనా కానీ సరే ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి మీరు ఇచ్చే సలహాలు మేము అన్నీ తీసుకుంటున్నాము, తీసుకొని కూడా ఉద్యమాన్ని అయితే ముందుకు సాగిస్తాము. కనుక మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలంటే ఇవ్వండి, ఉద్యమంలో కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఖచ్చితమైన డేట్ను మరి ఒక నాలుగైదు రోజులలో మంగళవారం బుధవారం లోపల ఖచ్చితమైన డేటు మ్యాక్సిమం మూడు తర్వాత వచ్చే సోమవారం అనుకుంటున్నాం, అది ఎప్పుడు వస్తుందో ఆ డేట్ కూడా తెలియజేస్తామండి. Thank you very much. అందరికీ నమస్తే.